పత్రికా మిత్రులందరికీ నమస్కారాలు. ఈరోజు రాష్ట్ర ysrcp పార్టీ రైతు కార్యదర్శి కాకర్ల నాగేశ్వరరావు అన్న గారు, అదేవిధంగా ఎక్స్ డిసిఎంఎస్ చైర్మన్ జయచంద్ర అన్న గారు వచ్చారు మన కళ్యాణదుర్గం నియోజకవర్గానికి. రంగయ్యన్నతో వాళ్ళకున్నటువంటి సాన్నిహిత్యాన్ని, ఆయన వ్యక్తిత్వాన్ని మీ ముందు చెప్పడం జరిగింది. ఇది కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఒక ప్రత్యేకమైనటువంటి రాజకీయ పరిస్థితులు ఈరోజు ఉన్నాయి. స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు రాజకీయాలు కళ్యాణదుర్గం నియోజకవర్గంలో జరిగాయి. ప్రజాస్వామ్యబద్ధంగా ఇక్కడ పనిచేసినటువంటి వ్యక్తులకు పార్టీలు టికెట్లు ఇవ్వడం జరిగింది. ఇక్కడ కాకుండా ఎక్కడో దగ్గర రాజకీయాల్లో ఉన్నటువంటి వ్యక్తులు కూడా అవకాశాలు ఇవ్వడం జరిగింది. కానీ ఈసారి ఎలక్షన్స్లో టికెట్లు అమ్ముకునే కార్యక్రమం జరిగింది. కష్టపడినటువంటి వాళ్ళను కాకుండా పార్టీలకు సంబంధం లేనటువంటి వాళ్ళను, ధనవంతులను, రాష్ట్రంలోనే ఏ రాజకీయ పార్టీ జెండా పట్టుకోకున్నటువంటి వ్యక్తులను ఈసారి తెలుగుదేశం పార్టీ అభ్యర్థులుగా ఇచ్చింది. ఉదాహరణ కళ్యాణదుర్గం నియోజకవర్గ విషయానికి వస్తే ఇక్కడ సుదీర్ఘకాలము తెలుగుదేశం పార్టీలో నేను పనిచేశాను. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఈ నియోజకవర్గంలో ఓటరు కాదు, రాష్ట్రంలో ఏ రాజకీయ పార్టీ జెండా పట్టుకున్నటువంటి వ్యక్తి కాదు, ప్రజాసేవ చేసినటువంటి వ్యక్తి కాదు. నిరంతరం ప్రజాసేవలో ప్రజాసేవ చేసినటువంటి మమ్మల్ని అందరినీ కాదని నియోజకవర్గంలో నలభై సంవత్సరాల పాటు తెలుగుదేశం పార్టీ జెండాని ఎగిరేసే దాంట్లో భాగస్వాములైనటువంటి కుటుంబాలు, కార్యకర్తలు వేలల్లో ఉన్నారు. వాళ్ళందరినీ విస్మరించి డబ్బే పరమావధిగా ఈరోజు తెలుగుదేశం పార్టీ టికెట్లు ప్రకటించింది. దాంట్లో భాగంగా ఇక్కడికి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి వచ్చాడు. మరోవైపు జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించినటువంటి విధానం చూస్తే ఇక్కడ సౌమ్యుడు, పది ఇరవై ఐదు సంవత్సరాలు ఉద్యోగరీత్యా మచ్చ లేకుండా పనిచేసినటువంటి మనిషి రంగయ్యన్నను జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించి ఎంపీ అవకాశం ఇచ్చారు. ఐదు సంవత్సరాల్లో ఎంపీగా అనంతపురం జిల్లాకు అవినీతి లేకుండా సేవలు అందించాడు. ఆ తర్వాత ఎమ్మెల్యే అభ్యర్థిగా ఇక్కడ ఇచ్చారు. ఒక మంచి మనిషిని జగన్మోహన్ రెడ్డి గారు ప్రమోట్ చేశారు. ఒక ధనవంతుణ్ణి, దోపిడీదారుణ్ణి చంద్రబాబు నాయుడు గారు కళ్యాణదుర్గాన్ని ప్రమోట్ చేశారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు చూసుకుంటే మడకశిరలో ఈర్లక్కప్పన్న గారిని ప్రపోజ్ చేశారు. అతను సామాన్యమైనటువంటి ఉపాధి హామీ కూలీ. అదే సింగనమలలో చూసుకుంటే రామాంజనేయులు టిప్పర్ డ్రైవర్ని ప్రపోజ్ చేశాడు. అంటే సామాన్యమైనటువంటి వాళ్ళకు కూడా రాజకీయాల్లో అవకాశం ఇవ్వాలని ఆ రోజు అన్న ఎన్టీ రామారావు గారు సాధారణమైనటువంటి వాళ్లకు రాజకీయ ప్రాధాన్యత కల్పిస్తే, ఎన్టీఆర్ గారి ఆశయాలు, రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు పుణికి పుచ్చుకున్నటువంటి ముఖ్యమంత్రి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు సామాజిక సేవ చేస్తున్నటువంటి వాళ్ళకు రాజకీయాల్లో ప్రాధాన్యత కల్పించి ఎమ్మెల్యే పదవులు ఇవ్వడం జరిగింది. దీన్ని కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ప్రజలు ప్రత్యేకంగా చూడాల్సిన అవసరం ఉంది. ఒక ధనవంతుడు, దోపిడీదారుడైనటువంటి ఒక వ్యక్తి, ప్రజాసేవ చేసేటటువంటి ఒక వ్యక్తికి మధ్య జరుగుతున్నటువంటి ఎలక్షన్స్లో కళ్యాణదుర్గం నియోజకవర్గంలో కంపల్సరిగా ప్రజలు పెద్ద తీర్పు ఇవ్వబోతున్నారు. వచ్చే పదమూడో తారీఖు పోలింగ్లో నాలుగో తారీఖున స్పష్టంగా కళ్యాణదుర్గం ప్రజల తీర్పు బహిర్గతం కాబోతా ఉంది. దాంట్లో భాగంగా నియోజకవర్గంలో తిరిగినప్పుడు ప్రతి ఒక్కరూ అంటున్నారు, ఇక్కడ ఎవరో ఒక మనిషి వచ్చాడు, ఎవరు వచ్చారు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అంటే ఆ డేరాలు వేసుకొని ఊరు బయట వచ్చాడు ఒక మనిషి, నాలుగో తారీఖు డేరాలన్నీ పీకేసి పంపిస్తామని చెప్పి ఏ ఇంటికి వెళ్ళినా ఏ గడపకి వెళ్ళినా ఎవరిని అడిగినా అంటున్నారు. అంటే కేవలం డబ్బులతోనే రాజకీయం జరుగుతుంది. డబ్బులు ఇచ్చి టికెట్ కొనుక్కున్నాను, డబ్బులు ఇచ్చి లీడర్లు కొంటాను, డబ్బులు ఇచ్చి ఓటర్లు కొంటాను అనే పరిస్థితిలో ఆయన వ్యవహార శైలి ఉంది. ఎక్కడా కూడా ప్రజాస్వామ్యబద్ధంగా లేదు. ఈరోజు డబ్బులు ఇచ్చి లెక్కలు రాసుకొని దాంతో వడ్డీతో సహా కళ్యాణదుర్గం నియోజకవర్గాన్ని దోపిడీ చేసి ముక్కుబిండి వసూలు చేసే కార్యక్రమం ఉంది. కాబట్టి సౌమ్యుడైనటువంటి రంగయ్యన్నకు అండగా నేను ఉన్నా. నేను నలభై సంవత్సరాలు మా మా కుటుంబం తెలుగుదేశం పార్టీలో పనిచేసింది. ముప్పై సంవత్సరాలుగా నేను పనిచేశా. నాతో పాటు ఉన్నటువంటి చాలామంది కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో సుదీర్ఘంగా ఉన్నటువంటి వాళ్ళు నా మీద నమ్మకం పెట్టి నాతో వచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు ఈ పార్టీకి మేము కష్టపడి ఆస్తులు పోగొట్టుకొని కష్టపడ్డాం. కానీ జగన్మోహన్ రెడ్డి ysrcp పార్టీ పైన మేము పోరాటం చేశాం గతం ఐదు సంవత్సరాల్లో. అయినా కూడా మేము కష్టపడినటువంటి పార్టీ కాకుండా మేము పోరాటం చేసినటువంటి పార్టీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మా పోరాటాన్ని గుర్తించాడు. కానీ మేము కష్టపడినటువంటి పార్టీ నాయకుడు గుర్తించకపోవడం మా దురదృష్టకరం అని చెప్పి సందర్భంగా మరొకసారి తెలియజేస్తున్నా. అందుకు జగనన్న పిలుపు మేరకు ఆయన గుర్తించి మమ్మల్ని పిలిచాడు. మా నాయకులు వందల మంది నాయకులను, వేల మంది కార్యకర్తలను, నా ఆత్మ ఆత్మీయులను కాపాడుకోవడం కోసం ysrcp పార్టీలోకి వెళ్ళి కళ్యాణదుర్గం నియోజకవర్గం భవిష్యత్తును లో నా భాగస్వామ్యం ఉండాలని చెప్పి నేను నిర్ణయం తీసుకున్నాను. ఈ నిర్ణయం సరైందే అని చెప్పి కళ్యాణదుర్గం నియోజకవర్గంలో రోడ్ షోలకు వెళ్ళినప్పుడు, ఇంటింటికి వెళ్ళినప్పుడు చాలా మంచి నిర్ణయం తీసుకున్నావు. తెలుగుదేశం పార్టీ కేవలం డబ్బులున్న వాళ్ళకు మాత్రమే సొంతమైపోయింది. ysrcp పార్టీ విలువలకు కట్టుబడి ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఇంటికి సంక్షేమాన్ని పంపించారు, నియోజకవర్గాల్లో అభివృద్ధి జరుగుతూ ఉంది అనేది స్పష్టంగా చెప్తున్నారు. అందుకు రాబోయే పదమూడో తారీఖు ఎలక్షన్స్కి ఇంక ఇరవై రోజులు టైం ఉంది. ఆ ఇరవై రోజుల పాటు కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ విఘ్నులు, రైతన్నలు, ఉద్యోగస్తులు, మహిళలు, ప్రత్యేకంగా యువత, అందరూ ఆలోచన చేయాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. రంగయ్యన్నకు ఫ్యాన్ బటన్ మీద ఒక ఓటు, శంకరన్న ఫ్యాన్ బటన్ మీద ఒక ఓటు ఒత్తి జగనన్నను ముఖ్యమంత్రిని చేసుకుంటేనే మన కళ్యాణదుర్గం నియోజకవర్గంలో నూట పద్నాలుగు చెరువులకు నీళ్ళు వచ్చే ఆస్కారం ఉంది. ఈ కాంట్రాక్టర్ అవతారం అయితే ఆరు సంవత్సరాల కింద టెండర్ వేశాడు. ఈ రోజు వరకు కూడా ఒక్క చుక్క నీళ్లు లేదు. పది పర్సెంట్ పని కూడా పూర్తి చేయలేదు. కళ్యాణదుర్గం నియోజకవర్గ రైతుల పాలు శాపమైనారు. ఇప్పుడేమో ఎమ్మెల్యే అవతారం అయితే వచ్చి నేను నీళ్ళు ఇస్తానంటున్నాడు. ఈ డేరా వేసుకున్నాడు వచ్చి. గతంలో మనం టీవీలో చూసాం డేరా బాబా అని. ఇది కళ్యాణదుర్గానికి ఒక డేరా బాబా వచ్చాడని చెప్పి ఎక్కడికి వెళ్ళినా అంటున్నారు. ఎవరు అవతల పార్టీ అభ్యర్థి అంటే డేరా బాబా వచ్చాడు, నాలుగో తారీఖు రిజల్ట్స్ అయిపోయింది.